సో ఏ విధంగా జరుగుతుంది అన్న కిషన్ రెడ్డి యొక్క కార్యక్రమం?
బ్రహ్మాండంగా జరుగుతుంది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే భారతదేశంలో చేపట్టిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, అలానే మన తెలంగాణకు ఇచ్చినటువంటి అభివృద్ధి నిధులు కానివ్వండి, అలానే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఇక్కడ ఇవాళ ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా అంగరంగ వైభవంగా లక్ష వేల మంది జనం ఇక్కడ వచ్చి సార్కి మద్దతుగా ప్రజలు కూడా బయటికి వెళ్ళి వారి హర్షధ్వానాలు తెలియజేయడం జరిగింది. వారి ఆశీస్సులు కూడా అందించడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో జరిగే ఎలక్షన్లో కిషన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంటు రెండోసారి విజయం సాధించి మరి మళ్ళీ కేంద్ర మంత్రిగా అలానే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని తెలియజేస్తున్నాం.
కానీ ఇక్కడ చూసుకుంటే లోకల్ ఇటు దానం నాగేందర్ కావచ్చు, లేకుంటే పద్మారావు గౌడ్ కావచ్చు, అంటే సికింద్రాబాద్ లో ఇది మాది అడ్డా అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ గా మేము ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి.
మీకు తెలుసు, సికింద్రాబాదు ఎమ్మెల్యేగా గెలిచిన పద్మారావు గారు సికింద్రాబాద్కి ఏం చేసినారో చెప్పాలి. రెండోది, అతను కుటుంబ పాలన, వాళ్ళ కొడుకుల పాలన, కార్పొ కార్పొరేటర్లను బలహీనపరిచి వాళ్ళ కొడుకులకు ఒక్కొక్క డివిజన్ ఇచ్చి నడిపించినట్టు పద్మారావు గారు రేపు పార్లమెంటు గెలుస్తారని ఎట్లా అనుకుంటారు? ప్రజలంతా మోడీ వైపు, కే మోడీ పాలన నచ్చి ఏదైతే త్రిపుల్ తలాక్ కానివ్వండి, రామజన్మభూమి కానివ్వండి, లోన్స్, ముద్ర లోన్స్ కానివ్వండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానివ్వండి, కొన్ని వందల స్కీమ్స్ ప్రజలకు అందుబాటులో. అలానే కరోనా టైంలో ప్రధానమంత్రి చేసిన చొరవ, చూపిన చొరవ కానివ్వండి, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు అప్పుడు కరోనా టైంలో భారతదేశానికి ఆ టైంలో ఇన్ఛార్జిగా వ్యవహరించి వ్యాక్సినేషన్ కానివ్వండి, బియ్యం కానివ్వండి, ప్రతి ఒక్క ఇంటికి పంప వచ్చే విధంగా చేసి ఈరోజు వారి మన్ననలు పొందినారు. ఇక్కడ అదే కేసీఆర్ కానీ పద్మారావు గారు కూడా కానివ్వండి, ఇంట్లో నుండి బయటికి వెళ్లకుండా అందరూ ఇంట్లో వండుకుంటే మన kishan reddy గారు గాంధీ హాస్పిటల్ సందర్శించి ఆక్సిజన్ కానివ్వండి ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేయడం జరిగింది. అందుకనే ప్రజలందరూ కూడా కిషన్ రెడ్డి వైపు ఉన్నారు. ఇంకోటి, దానం నాగేందర్ గారు తెలంగాణకు వ్యతిరేకి, తెలంగాణ ఉద్యమకారులను కొట్టించినటువంటి ఆ టైంలో అతను ఎమ్మెల్యేగా ఉండి అతను కొట్టించినటువంటి దెబ్బలు ఇంకా చాలామంది మర్చిపోలేదు. అలాంటి వ్యక్తికి ఇవాళ భూ కబ్జాలు మీకు తెలుసు, అన్ని యూట్యూబ్లో కానీ ఛానల్లో కానీ భూ కబ్జాల పర్వం ఆయన వెంటాడుతుంది. అలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటుందో అర్థం చేసుకోవాలని కోరుచున్నాను.
కేటీఆర్ చేసిన కొన్ని కమెంట్స్ ఏవైతున్నాయి అంటే రామ రాముని నమ్ముకుంటే తిండి పెట్టదు అని చెప్పి చెప్పిన పరిస్థితి. సో దాన్ని మీరు
అందు ఎందుకు పేరు పెట్టుకుని రాముని నమ్మకుంటే తిండి పెట్టేదంటే ఎందుకు రా రామారావు కే రామారావు తారక రామారావు పేరు ఎందుకు పెట్టుకున్నాడు అంటే అది వాళ్ళకు ఎట్లయిపోయిందంటే మునిగిపోయిన పడవ. ఇప్పుడు ఏదో వాళ్ళు బీజేపీని రాముణ్ణి ఏదో అంటే మేము పెద్దగా అయిపోతామని అనుకుంటారు, ఇంకా వాళ్ళు ఇదైపోతారు, ప్రజలలో చులకనవుతున్నారు. అటువంటి కామెంట్స్ బంద్ చేసి దేవుడు రాముడు అంటే దేవుడు, మన మన హిందుత్వం హిందుత్వాన్ని కించపరచడం అంటే వాళ్ళు వాళ్ళు కించపరచుకున్నట్టే, అది ఆయనకే వదిలేస్తున్నాం.
ఇంకోటి ఫైనల్ గా చెప్పండి అన్న, ఇప్పుడు సికింద్రాబాద్ చూసుకోవచ్చు, ఒక వైపు హైదరాబాద్ పార్లమెంట్ చూసుకోవచ్చు, చాలా రసవత్తరంగా జరుగుతుంది హైదరాబాద్ పార్లమెంట్, మాధవీలత గారు కూడా. సో వాటి గురించి ఏమంటారు?
మాధవీలతగా చూస్తున్నారు, ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ ఎన్నిసార్లు గెలిచినా కానీ ప్రజలకు అక్కడ చేసింది ఏం లేదు. మీరు అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉందో చూడండి. ఇక్కడ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంటు, ఇక్కడ ఏడు వందల ముప్పై కోట్లతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానివ్వండి, మిగతా గోల్కొండ కోట పైన సౌండ్ అండ్ లైటింగ్ కానివ్వండి, కాచిగూడ రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్లతో కానివ్వండి, ఇక్కడ డెవలప్మెంట్ ఉంది. మరి అక్కడ ఏముందో చెప్పాలి. ఓవైసీ గారు ఇన్ని సంవత్సరాల వాళ్ళను ఇంకా ఏదైతే ప్రజలను మోసగించి ఇది చేస్తున్నారు కాబట్టి ఇలా మాధవీలత గారు జనాల్లోకి వెళ్తున్నారు, వాళ్ళను వాళ్ళ బాధలు కనుక్కుంటున్నారు కాబట్టి ఇవాళ ఆమెకు మంచి స్పందన ఉంది అక్కడ. తప్పకుండా మేము హైదరాబాద్ కూడా గెలుస్తామని చెప్తాం.